తొలి బహుజన చక్రవర్తి, బహుజన సామాజిక వీరుడు. తాళ్ళెక్కితే ఏమొస్తుంది, కళ్ళొస్తుంది, కొడితే గోలుకొండ కిల్లాను కొట్టాలనే నినాదంతో చిన్నప్పటి నుంచి ఆయనకు నిజంగా కులవృత్తిని చూసి ఆయనను ఇబ్బందులు పెడుతున్న వాళ్ళు అన్ని కులవృత్తులను కూడా ఇబ్బంది పెడుతూ ఆ ఇబ్బందుల నుంచి పైకొచ్చి గోలుకొండ కిల్లాను కొట్టాలనే ఆశయంతో ఆయన దాదాపు 12 మంది స్నేహితుల నుంచి 12,000 గెరిల్లా సైన్యాన్ని స్థాపించి ఆయన ఢిల్లీ సుల్తాన్లకే గడగడలాడించిన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి mahabubnagarలో జరుపుకోవడం, అది కూడా అధికారికంగా అందరూ కలెక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు, అడిషనల్ కలెక్టర్ గారు అందరూ కూడా mahabubnagar పట్టణ ప్రముఖులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం, కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు hyderabadలోని రవీంద్ర భారతిలో కూడా అందరూ అధికారికంగా అందరూ సీఎం గారు కానీ మరియు మంత్రులు వారి ఆధ్వర్యంలో ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు బహుజనులందరూ ఏకం కావాలనే నినాదంతో ఆయన అందరినీ ఏకం చేసి రాజయ్యిండు, గోల్కొండ కిల్లను కొట్టిండు. ఆయన మనందరికీ స్ఫూర్తి. telanganaలో అలాంటి వీరుడిని మర్చిపోవడానికి చాలా కథలు ఉన్నాయి. ఆయనను ఢిల్లీ మ్యూజియం, లండన్ మ్యూజియంలో ఆయన చరిత్రను మళ్ళీ బయటకు తీసి ఆయన శౌర్యము, ఆయన వీర్యం ఎలాంటిదో కూడా దాంట్లో ఉంది. అలాంటి చరిత్ర కలిగిన అలాంటి మహారాజు సర్దార్ సర్వాయి పాపన్న మహారాజుకి మరొకసారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.